హాయ్ అండి, ఈరోజు నేను బెల్లంతో సేమియా చేస్తానండి. ఎందుకంటే వాళ్ళు బెల్లంతో సేమియా చేసుకునే వాళ్ళు. అప్పుడు ఎక్కువ చక్కెర లేదు, అందుకే బెల్లంతో చేసుకునేవాళ్ళు. ఈ సేమియా కూడా లేదండి, గోధుమ పిండితో సన్నగా దాల్చి గోధుమ పిండి మంచిగా గట్టిగా పిసుకొని సన్నంగా చేతులేసి తాల్చి ఇట్లా చేతులేసి తాల్చి ఎండబెట్టుకునేవాళ్ళు. ప్లేట్లను, పేపర్ వీన్ను, సాట్లను పండుగ మూడు రోజులు ముందుగా ఎండబెట్టుకునేవాళ్ళు. అవి ఎండేటివి. గోధుమ పిండితో చేసిన సేమియా వెండినాక ఎండినాక అవి బెల్లంతో మాత్రమే చేసుకునేది అప్పుడు సేమియా. ఇప్పుడు ఏమైనా ఈ షుగరు అదే చక్కెరతో చేసుకుంటారు. చక్కెర మంచిది కాదు మన ఒంటికని మనందరికీ తెలుసు. ఇంకా బెల్లం అన్నా కొంచెము మంచిదని తెలుసు మనకు. బెల్లం వాడడమే మంచిది ఇప్పటి నుండి అయినా. ఇంకా వెనకటి వాళ్ళు వాడినట్టు చక్కెర తగ్గియాలి, బెల్లంతో చేసుకోవాలి. ఏమన్నా స్వీట్లు చేసుకోమన్నా ఏ స్వీట్ అయినా ఏదైనా కొంచెం బెల్లంతో చేసుకుంటేనే మంచిది. నేనైతే ఈరోజు సేమియా బెల్లంతో చేస్తా. మళ్ళీ బెల్లంతో చేసినా కానీ ఇది చల్లగా అయినాక గడ్డ గడ్డ కాకుండా ఎట్లా చేయాలన్నది చూపిస్తా మీకు. ఎందుకంటే సేమియా చెయ్యంగానే చల్లగా అయిందంటే గడ్డలాగా అవుతుంది కదా, అట్లా గడ్డలాగా ఉండకుండా ఎట్లా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెము నెయ్యి కరిగించుకుందాము. ఇది నెయ్యి కొంచెం వేడైతేనే కరుగుతుంది కదా, కరిగించుకుందాము. ఎందుకంటే ఇది ఆవు నెయ్యి అండి, మన ఇంట్లో తయారు చేసింది. ఇది మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది ఇది ఎందులో వాడినా కానీ. అందుకే ఇదైతే కొంచెం ఫస్ట్ కరగాలి. నెయ్యి కరిగింది. ఒక చెంచాడు అయితే వేసిన, టీ చెంచాడు. ఇప్పుడు ఇది ఫస్ట్ జీడిపప్పు వేంపుకుందాము. నేను చేసేది కొద్దిగానే కాబట్టి నెయ్యి కూడా కొంచెం వేసినా సరిపోద్ది. ఒక చిన్న కప్పే చేస్తాను కదా, సేమియా సరిపోద్ది.
ఒక జీడిపప్పు మాత్రమే ఎత్తా సేమియాల, ఇదే ఉంది ఇంట్లో ఇప్పుడు టైంకు. ఈ జీడిపప్పు అయితే ఎప్పుడు ఉంటుంది కదా ఇంట్లో తయారుగా, అందుకే ఇదైతే వేస్తున్నా. ఇది ఇట్లా దోరగా వేగినాక పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇట్లా వేగితే సరిపోద్ది. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇందులో ఇప్పుడు ఈ సేమియా వేంపుకుందాము. ఇది కూడా కొంచెం దూరగా వేంపుకోవాలి ఈ నెయ్యిల్నే. ఇట్లా వేంపుకోవాలి. ఇది దోరగా మంచిగా వేగాలి. అమ్మా ఇది వేగుతంటే ఎంత స్మెల్ వస్తుందో, కమ్మటి వాసన వస్తుంది. ఇంత మంచి వాసన వచ్చిన సేమియా తినద్దు అని ఎవరికి అనిపించదు, తినాలే అనిపిస్తుంది ఎవరికైనా. దోరగా వేంపుకోవాలి, మాడిపోవద్దు. ఇట్లా వేగాలి. ఇట్లా వేగినప్పుడే సేమియా మంచిగా ఉంటుంది. స్టవ్ ఆపేసుకుందాము. ఈ కలర్కి వచ్చేదాకా వేంపుకోవాలి దోరగా. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇదే గిన్నెల ఒక కప్పు తీసుకున్నాం కదా సేమియా, ఈ కప్పుతోటి ఇదే కప్పుతోటి వాటర్ వేసుకోవాలి. ఒక్క కప్పు సేమియాకు మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతోటైతే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో వేసుకోవాలి. మూడు కప్పుల వాటర్ వేసిన నేను. ఒక్క ముప్పావు కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఒక్క కప్పు సేమియాకు ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇది ఇట్లా కరిగించుకోవాలి. ఇది బెల్లము, ఇది పాకం అవసరం కాదు, అవసరం లేదు పాకం రావాల్సింది. ఎందుకంటే మామూలుగా ఈ బెల్లం కరుగుతే అయిపోద్ది ఈ వాటర్లో, అంతే. ఇట్లా మొత్తం కరగాలి బెల్లము. రేపు వినాయక చవితి కదా, అందుకే చూసి అయితే చేసుకోండి మీరు. ఇది వెనకటి వాళ్ళు చేసిన వంట, మన కా పాతకాలం అప్పుడు ఇట్నే చేసుకునేవాళ్ళు. మీరు కూడా రేపు పండుగకైతే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లంతో చేసుకోండి. బెల్లం కరిగింది కదా దాదాపు. ఈ వేంపుకున్న సేమియా ఇందులో వేసుకోవాలి, కలుపుకోవాలి. ఈ సేమియా ఎక్కువ ఉడకవలసిన పని లేదు. ఒక్కసారి కొంచెం ఇట్లా కింది మీద ఉడికిందంటే, ఇట్లా పైకి వచ్చింది అనుకోండి, ఉడకడం స్టార్ట్ అయింది అనుకోండి, ఇంకా అప్పుడు గోరువెచ్చటి పాలు పోసుకోవాలి. గోరువెచ్చటి పాలు పోసుకున్నప్పుడే మనము సేమియా ఎంతసేపు ఉన్నా కానీ అసలు ముద్ద ముద్ద కాదు, గట్టిగా. ఇట్లా ఏంటంటే చేసి మనం సాయంత్రం దాకా ఉంచుకుంటాం కదా, ఉంచుకున్నామంటే ఇట్లా పాలు ఇట్లా ఫస్టే పోసినామనుకోండి సేమియా ముద్ద ముద్ద అవుతుంది. మనం ఈ సేమియా చేయడం అయిపోయినాక దించే ముందు పోసినామనుకోండి గోరువెచ్చటి పాలు, అప్పుడు అసలు సేమియా ఇట్లా గడ్డ గడ్డ కానే కాదు, ఎట్లా చేసినామో అట్నే ఉంటుంది. అందుకే ఎప్పుడైనా అట్లే చేసుకోవాలి. చేసుకున్నప్పుడే ఎప్పుడు తిన్నా సేమియా లూజుగా ఉంటుంది. మనము చేసినప్పుడు అయితే ఎట్లుంటుందో మనం చివరి దాకా ఎప్పుడు తిన్నా అంతే ఉంటుంది. గోరువెచ్చటి పాలైతే మనం దించుకునే ముందే పోసుకోవాలి. ఇది కొద్ది ఉడకాలి. ఇట్లా కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. చూసారు కదా, ఒక్క కప్పు సేమియాకు మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. అప్పుడే ఇట్లుంటుంది. ఇప్పుడు గోరువెచ్చటి పాలు పోసుకుందాము. ఈ పాలు గోరు వెచ్చగా ఉన్నాయి. ఇవి చిక్కటి పాలు, ఇందులో ఎక్కువ వాటర్ కలపలే, అందుకే ఒక్క కప్పు పోసినా సరిపోతాయి. మీరు కప్పున్నర కూడా పోసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పోసిన. కొంచెము ఒక్కసారి ఉడకాలి. కొంచెం అదే కొంచెం పైన ఇట్లా ఉడకడం స్టార్ట్ అయింది కదా, అప్పుడు బంద్ చేసుకుంటే అయిపోద్ది. ఇట్లా ఉడకడం స్టార్ట్ అయిందంటే ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మరి మళ్ళీ ఎక్కువ ఉడికిందనుకోండి, ఈ పాలు ఎక్కువ ఉడికితే మళ్ళీ అట్లే ముద్ద ముద్ద అయిపోద్ది చాలాసేపు ఉంటే. అందుకే ఎక్కువ ఉడకనియద్దు. పాలు పోసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసిన కొద్దిసేపు వెనక చూద్దాము.
చూసిర్రు కదా ఈ సేమియా పాయసం, ఇది ఇట్లే ఉంటుంది సాయంత్రం దాకా కూడా అస్సలు చిక్కగా కాదు ఇది ముద్ద ముద్దగా. ఎందుకంటే ఇట్లా ఈ నేను చేసినట్టు చేయండి మీరు ఒక్కసారి అయితే చూడండి, చూసినప్పుడే మీకు తెలుస్తుంది. రేపు పండగ కదా, నా వీడియో చూసిన ఈరోజు ఈ వీడియో పెడతా, చూసిన ప్రతి ఒక్కరు కూడా రేపైతే ఈ సేమియా కంపల్సరీ చేసుకోండి. చేసుకుంటే మీకు తెలుస్తుందండి ఇది ఎట్లుంటుంది అన్నది. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. వెనకటి వాళ్ళైతే ఇట్లా బెల్లంతో చేసుకునేది. కొంచెం ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకొని రెండు యాలకులు అయితే సరిపోతాయి. రెండు యాలకులు వేసుకొని కొంచెం నలుగొట్టుకొని వేసుకొని ఫస్ట్ మనము ఈ జీడిపప్పు వేంపి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. అమృతం ఉన్నట్టు ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. చూడండి మీరు కూడా ఒకసారి అయితే చేసుకొని ఈ వీడియో అయితే చూడండి, చూసి అయితే రేపు చేసుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా ఈ సేమియా. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈ వెరైటీగా చేసిన సేమియా అయితే కంపల్సరీ చూడండి.